ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల విడుదల వాయిదా పడింది. ఫలితాలు విడుదల కావాల్సి ఉండగా చివరి నిమిషంలో ఫలితాలను వాయిదా వేస్తున్నట్లు హోంమంత్రి అనిత ప్రకటించారు. తుది జాబితాను మరోసారి పరిశీలించాలని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్ణయించిందని, ఎలాంటి చిక్కులు రాకూడదనే ఉద్దేశంతోనే వాయిదా వేసినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ రోజు ఫలితాలను పరిశీలించి బుధవారం విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. 6100 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి 2022 జనవరి 22న ప్రిలిమినరీ రాత పరీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5,09,579 మంది అభ్యర్థులు కానిస్టేబుల్ ఎగ్జామ్ కు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో 5,03,487 మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోగా 4,58,219 మంది అభ్యర్థులు మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. ప్రిలిమినరీ పరీక్షలో అర్హత మార్కులను ఓసీలకు 40%, బీసీలకు 35%, SC, ST, ex service men అభ్యర్థులకు 30%గా నిర్ణయించారు. చివరి నిమిషంలో ఫలితాల వాయిదాతో ఒక్కసారిగా అభ్యర్థుల్లో ఆందోళన, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల విడుదల అయితే వాయిదా పడింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, మెయిన్ గా ఈ ఫలితాలు వాయిదా పడటానికి కారణం ఏంటి?
Thank you Shalini. అయితే 2022లో జరిగిన ఎగ్జామినేషన్ ఫలితాలు కూడా అప్పుడే ప్రకటించాలి. కానీ ఈ నేపథ్యంలోనే ఒక చాలా వరకు కూడా అంటే 15% వరకు అభ్యర్థులు హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదా ఏంటనేదాన్ని మనం పక్కన పెట్టుకుంటే కనుక ప్రధానంగా దీంట్లోనే అంటే ఏపీ పోలీస్ బోర్డు సెలక్షన్స్ లోనే కొంతమేర అవకతవకలు జరిగినట్టు గతంలో కూడా వాయిదా వేశారు. ఈ పోలీస్ ఎలక్షన్స్ లోనే అంటే కానిస్టేబుల్ పరీక్షలు కూడా ఓసీ, బీసీ, ఎస్సీ కేటగిరీ కింద సెలక్షన్స్ చేశారు. గతంలోనే అంటే స్టేట్ ఎంప్లాయ్మెంట్ బోర్డులో కూడా కొంత అవకతవకలు జరిగి దాని మీద కేసు నలుగుతుంది. అదే నేపథ్యంలోనే ఈ సివిల్ కానిస్టేబుల్స్ మరియు ఏఆర్ కానిస్టేబుల్స్ కూడా కొంతమేర అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా వాయిదా వేయటం కూడా జరిగింది గతం నుంచి కూడా. దాన్ని మొన్న ఒకసారిగా కూడా విడుదల చేయాలి, కానిస్టేబుల్స్ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్నారు. అలాగే ప్రోరేటా డివిజన్ ప్రకారం కూడా ప్రతి పోలీస్ స్టేషన్ కి దాన్ని బట్టి కానిస్టేబుల్స్ ని పెంచవలసిన అవసరం ఉంది. అయితే క్రైమ్ రేట్ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో కూడా ఈ సెలక్షన్స్ చేయాలని 12 సంవత్సరాల క్రితమే నిర్ణయించుకున్నారు. అయితే ఫస్ట్ స్టేజ్ లో చేయడం కూడా జరిగింది. సెకండ్ స్టేజ్ వచ్చేటప్పుడు కూడా కొంతమంది సెలక్షన్స్ మాత్రమే చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ సెలక్షన్స్ అన్ని దేహదారుఢ్య పరీక్షలు, రన్నింగ్ పోటీలు, అంటే ఈ ఏదైతే సర్టిఫికెట్ల వారీగా కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీ సర్టిఫికెట్ల వారీగా కూడా కొంత ఫిల్టరేషన్ చేయడం కూడా జరిగింది. కానీ దీనిపైన పోలీసు డిపార్ట్మెంట్ కొంత అనుమానాలు, ఉన్నతాధికారులు కొంత అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే దీనిపైన మరొకసారి స్క్రూటినీ చేయాలి. ఏదైతే గతంలో సెలక్షన్ అయిన కానిస్టేబుల్ లిస్టును పరిగణలో తీసుకుని కేటగిరీ వైజ్ గా SC, ST, BC category wise తో పాటుగా దానికి సంబంధించిన ఎవరైతే హోంగార్డులు కూడా కొంత దీంట్లో ఎగ్జామ్స్ ఉంది, వీళ్ళందరికీ కూడా మరొకసారి స్క్రూటినీ చేయాలని చెప్పేసి భావించారు. అయితే గత ప్రభుత్వంలో కొంతమేర ఈ ఉద్యోగాల పిలిచినప్పుడు కూడా ఉద్యోగ నియామకాల్లో కొంతమేర ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినాయి. ఆ ఉద్యోగ నియామకాల్లో అప్పట్లో సీతారామాంజనేయులు కూడా ఐపీఎస్ అధికారి బోర్డు మెంబర్ గా వ్యవహరించారు. ఆయన కూడా ఇప్పుడు ప్రస్తుతం జైల్లో ఉన్నారు. దీనిపైన కూడా మరింతగా లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్, ఏపీ ప్రభుత్వం, పోలీసు ఉన్నతాధికారులు కూడా నిర్ణయించారు. ఈ మేరకే ఈ రోజు రిజల్ట్ ను వాయిదా వేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. Geethika.
Right, thank you Vasu.